ఈరోజు మనం చేసుకోబోయే వంట ఏంటంటే egg pulusu అండి. ఎగ్ పులుసుకి కావాల్సిన పదార్థాలు మనుషుల్ని బట్టి అండి. ఉల్లిపాయలు మీకు ఎంత పులుసు కావాలో అంత తీసుకోండి. ఇద్దరు మనుషులు అయితే రెండు ఉల్లిపాయలు సరిపోతాయి, నలుగురు అయితే నాలుగు ఉల్లిపాయలు సరిపోతాయి. దానికి కరివేపాకు, నాలుగు మిర్చి. దీంట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే లవంగాలండి. లవంగాలు వేసుకోవాలి. ఎగ్స్ నాలుగు, ఉప్పు, కారం, చింతపండు పులుసు. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకుందాం. తాలింపు తెలిసిన అందరికి తెలిసినవే కదా, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. చిటపట అంటున్నాయి కదా. ఈ ఎగ్ పులుసులో స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చి లవంగాలేనండి. మీకు ఇద్దరు మనుషులైతే రెండు లవంగాలు వేసుకోండి, నలుగురు మనుషులైతే నాలుగు లవంగాలు వేసుకోండి. ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. కొంచెం ఉల్లిపాయ మగ్గినాక పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, బాగా కారం ఉన్నవైతే ఐదు, కారం లేకపోతే కారం ఉంటే నాలుగు వేసుకోండి. బాగా ఫ్రై అవ్వనివ్వండి, కొంచెం మెత్తపడాలి. దీంట్లో కొంచెం పసుపు, మూత పెట్టుకుందాం, మగ్గుతుంటుంది ఈ లోపల. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గినాయండి. ఇప్పుడు ఈ పులుసుకి సంబంధించిన ఉప్పు వేసుకుందామండి. సగం ఉప్పు మాత్రమే వేసుకుందాం, కళ్ళు ఉప్పు వేసుకుందాం. సగం ఉప్పు కళ్ళు ఉప్పు అయితే సగం ఉప్పు మెత్తటి ఉప్పు వేసుకోండి. పులుసులకి, పప్పుచారులకి, పప్పులకి ఎప్పుడు కల్లుప్పు అయితే బాగుంటుందండి టేస్ట్ చాలా. నేను ఇప్పుడు కల్లుప్పు వేసుకున్నాను సగం. పులుసుకి మనకి ఎంత పడుతుందో తెలుస్తుంది కదండి, దానికి తగ్గట్టు మనం ఉప్పు వేసుకోవాలి. ఈ కారం వేసేసుకుందామండి, కూర కారము, మసాలా కారము. మీకు మీరు ఎంత స్పైసీ తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. మీ కూర కారం ఎంత స్పైసీగా ఉందో దానికి తగ్గట్టుగా. నేను ఈ ఉల్లిపాయలకి ఎంత అయితే పడుతుందో అంత వేసుకున్నానండి, మేము ఎంత తింటామో అంత. ఇలా కారం అంతా బాగా ఉల్లి ముక్కలకి ఉప్పు కారం అంతా పట్టేటట్టు మనం ముందే వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు వేసుకోవాలి మనం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి నలుగురికి, ఇద్దరికైతే చిన్న నిమ్మకాయ అంత సైజు, ఇది పెద్ద నిమ్మకాయ అంత సైజు అన్నమాట. ఇప్పుడు ఈ చింతపండు పులుసు వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలకి ఉప్పు పసుపు పట్టినాక అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి.
మనకి ఎంత పులుసు అంటే గుడ్లు మునిగేంత వరకు అంత వాటర్ వేసుకోవాలండి, బాగుంటుంది. అప్పుడు మరీ చిక్కగా చేసుకోబాకండి, కొంచెం నీళ్ళగానే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసేసుకున్నాం కదా, ఇది చాలా బాగా సగం వరకు అవ్వాలన్నమాట. అప్పుడు దాకా మరిగించుకోవాలి. కొంచెంసేపు అయినాక చూద్దాం చూద్దామండి ఎంతవరకు మరిగిందో పులుసు. చూడండి, మంచిగా మరిగిపోయింది కదా. ఈ టైంలో మనం ఉప్పు కారము అన్నీ చూసుకోవాలన్నమాట, మనకి సరిపోయిందో లేదో. ఇంకా ఐదు నిమిషాల్లో పులుసు అయిపోవచ్చింది అనగా మనకి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ వీటిలో వేసుకోవాలండి. ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే ఎగ్స్ లోపలికి పులుసు వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర ఒట్టి కరివేపాకు ఉంది కాబట్టి నేను కరివేపాకు మాత్రమే వేసుకుంటున్నాను. ఇంకా ఐదు నిమిషాలలో దించుతాము అనగా అప్పుడు ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి బాగా. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, బబుల్స్ కూడా వస్తున్నాయి కదా, అంటే బాగా ఉడికిపోయి అయిపోయింది అనమాట. పులుసు రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా సింపుల్గా చేసుకోండి బాగా. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ అండ్ షేర్ అండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా?